హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్తీ లడ్డూని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ లడ్డూతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లల్లో ఎముకలు దృఢంగా ఉండటానికి, పెద్దవాళ్ళలో బీపీ షుగర్ కంట్రోల్లో ఉండాలి అన్న, అదేవిధంగా హెయిర్ ఫాల్ ఉన్నవారికి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారికి ఇది చాలా బెస్ట్ అని చెప్పవచ్చు. హెల్త్ పరంగానే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డూని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుంటామండి. కడాయి వేడెక్కాక నేను ఇక్కడ 2 కప్స్ నువ్వులు తీసుకున్నానండి, తెల్ల నువ్వులు. ఈ నువ్వుల్లో మెగ్నీషియం ఉండటం వలన మన బాడీలోని ఎముకలు స్ట్రాంగ్గా అవటానికి యూజ్ అవుతుంది. హెయిర్ కుదుళ్ళ నుండి స్ట్రాంగ్గా ఎదగటానికి కూడా యూజ్ అవుతుంది. ఈ నువ్వులను మనం ఒక 3-4 మినిట్స్లో ఫ్లేమ్లో వేగనివ్వాలండి. వేగాయా లేదా అని మనం చెక్ చేసుకోవడానికి కొంచెం నువ్వులను తీసుకొని నోట్లో వేసుకుంటే అవి చిటపట్లాడతాయి. చిటపట్లాడాయి అంటే అవి వేగినట్లండి. వేగాక స్టవ్ ఆఫ్ చేసి వాటిని వేరొక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాము. స్టవ్ మీద కళాయి పెట్టుకుంటామండి. ఇందులో నేను అన్ని సీడ్స్ మిక్స్ చేశానండి. ఏంటంటే అవి ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు ఒక 4 స్పూన్స్, పంప్కిన్ సీడ్స్ ఒక 4 స్పూన్స్, గుమ్మడి గింజలు అదే వాటర్ మెలన్ సీడ్స్ ఒక 4 spoons, chia seeds 4 spoons. ఇవి మొత్తం అన్నీ కలిపేసి నేను ఫ్రై చేస్తున్నానండి. ఈ అవిసె గింజల వలన మనకి బీపీ షుగర్ కంట్రోల్ చేస్తుంది. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా హెల్ప్ అవుతుంది. అలాగే ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వలన వెయిట్ లాస్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. వీటన్నిటిని 3 to 4 minutes fry చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటామండి. అలాగే మనం ఇప్పుడు ఆల్మండ్స్ తీసుకుంటాము. ఒక 20 ఆల్మండ్స్ నేను తీసుకున్నాను. అలాగే మనం గ్రౌండ్ నట్స్ ఒక 4 స్పూన్స్ గ్రౌండ్ నట్స్ తీసుకున్నాను. అవి బాగా ఫ్రై చేసి పైన ఉండే పొట్టుని తీసేస్తామండి.
ఈ 20 ఆల్మండ్స్ని ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటామండి ఒక 2 మినిట్స్. ఆ తర్వాత 1 స్పూన్ సాజీరా ఒక 30 సెకండ్స్ ఫ్రై చేస్తాము. సాజీరాతో పాటు ఇలాచీ 3 are 4 తీసుకొని వీటితో పాటు ఫ్రై చేస్తాము. వీటన్ని స్టవ్ ఆఫ్ చేసేస్తామండి కొంచెం ఫ్రై అయ్యాక. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటామండి ఇప్పుడు ఫ్రై చేసిన వాటన్నిటిని. నెక్స్ట్ 1.5 కప్పు బెల్లం తీసుకున్నామండి. స్వీట్కి సరిపడా, ఎవరు ఎంత స్వీట్ ఇష్టపడతారో అంత. వీటికైతే 1.5 అయితే నార్మల్గా స్వీట్ తినే వాళ్ళకి సరిపోతుంది. మొత్తం ఇవన్నిటిని మనం మిక్సీలో గ్రైండ్ చేసుకుంటాము. గ్రైండ్ చేసుకుంటే ఇలా ఈ విధంగా వస్తుంది. దీనిలో మనం ఇట్లా ఉండలు చుట్టడానికి ఈజీగా అండ్ పిల్లలకి కూడా కొంచెం టేస్టీగా 2-3 స్పూన్స్ నెయ్యి అనేది యాడ్ చేసుకుంటాము. అంతే అండి. దీంతో మనం లడ్డూల్ని ఈ విధంగా చుట్టుకుంటాము. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ హెల్దీ టేస్టీ లడ్డూలు అనేవి మనకి రెడీ అయిపోయాయి.